Mogalirekulu serial నటుడు దయా ఆలియాస్ పవిత్రనాథ్ మృతి బుల్లితెర ఇండస్ట్రీని షాక్ గురిచేసింది. ఒకప్పుడు తన నటనతో తెలుగు రాష్ట్రాల్లోని ప్రేక్షకులకు దగ్గరైన పవిత్రనాథ్ ఇలా అకస్మాత్తుగా మరణించిన విషయాన్ని నటీనటులు, సన్నిహితులు, అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు దయ మరణించడానికి కారణాలు ఏంటి అంటూ ఆరా తీస్తున్నారు. అయితే పవిత్రనాథ్ ఇంత చిన్న వయసులోనే కన్ను మూయడానికి కారణం మానసిక కుంగుబాటును తెలుస్తుంది. ఒకప్పుడు ఇండస్ట్రీలో బిజీ ఆర్టిస్ట్గా ఉన్న ఆయన గత కొంతకాలంగా ముఖాభావంగా ఉంటున్నారంట. అటు ఇండస్ట్రీ స్నేహితులు కూడా దూరంగా ఉన్నట్టు తెలుస్తుంది. 2 సంవత్సరాల క్రితం పవిత్రనాథ్ భార్య శశిరేఖ అతడిపై తీవ్ర ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. తన భర్తకు అమ్మాయిల పిచ్చి ఎక్కువని, తన ముందే చాలామంది అమ్మాయిల్ని ఇంటికి తీసుకువచ్చేవాడని, ఇదేంటని ప్రశ్నిస్తే తనను వేధించేవాడని, అతడితో పాటు అత్తమామల వేధింపులు కూడా ఉన్నాయని ఆరోపించింది. 2012 సంవత్సరంలో అతడిపై అత్తమామపై కేసు పెట్టింది. కొన్నాళ్ళ తర్వాత వాళ్ళు కూడా ఆమెపై కేసు పెట్టారు. అయితే తన భార్య తనపై చేసిన ఆరోపణలపై పవిత్రనాథ్ ఎప్పుడూ స్పందించలేదు. అలాగే ఇండస్ట్రీలో మంచి పేరు సంపాదించుకున్నాడు పవిత్రనాథ్. చక్రవాహం, mogali rekulu సీరియల్స్ ద్వారా అతడికి చాలా మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత పలు సీరియల్స్లో కూడా కనిపించాడు. చివరిసారిగా అతడు కృష్ణ తులసి అనే సీరియల్లో మల్లికార్జున పాత్రలో నెగిటివ్ రోల్ చేశాడు. పవిత్రనాథ్ కొన్నాళ్ళుగా ఇండస్ట్రీకి కూడా దూరంగా ఉంటున్నారు. అయితే అతడి ఆరోగ్యం పూర్తిగా క్షీణించిందని, మానసికంగా చాలా కుంగిపోయాడని అతడి సన్నిహితులు చెబుతున్నారు. 6 సంవత్సరాల క్రితం అతడికి హార్ట్ అటాక్ వచ్చిందని, అప్పటి నుంచి ఆయన ఆరోగ్యం బాగా క్షీణించిందని, అదే సమయంలో వ్యక్తిగత జీవితంలో ఎదురైన పరిస్థితులు అతన్ని మానసికంగా ఒత్తిడికి గురిచేశాయి. కొన్నాళ్ళుగా తీవ్ర మనోవేదంతో పాటు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పవిత్రనాథ్ ఆరోగ్యం క్షీణించడంతో మరణించాడని అంటున్నారు. 4 రోజుల క్రితం ఊపిరి తీసుకోవడంలో సమస్య తలెత్తడంతో ఒక ప్రైవేటు ఆసుపత్రికి తరలించారంట. అప్పటికే పరిస్థితి విషమించడంతో హార్ట్ ఫెయిల్యూర్ కారణంగా పవిత్రనాథ్ మరణించాడని సన్నిహితులు చెబుతున్న మాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.